పూర్తిగా టోటల్ లెక్కేసుకుంటే పదమూడు గంటలే. ఈ పదమూడు గంటల ఉపవాసానికి వెనక ముందు కింద పైన అవుతున్నారు కొంతమంది. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. మనందరికీ అల్లాహ్ హిదాయత్ ఇవ్వుగాక. ఈ అన్ని ఉపవాసాలు ఉంచడానికి మాకు పూర్తి ధైర్యం, సంతోషం ఇవ్వుగాక అల్లాహ్. ఆమీన్ సుమ్మా ఆమీన్. సోదరులారా, ఈ సమయంలో ఈ కాలంలోనే ఎప్పుడో జరిగిన జరిగిన విషయం కాదు. మన ప్రవక్తల ప్రవక్తల గురించి చెప్తే ప్రవక్తలు కదా అంటారు జనం. ప్రవక్తల అనుచరుల గురించి చెప్తే అబ్బో ప్రవక్తల అనుచరులు కాబట్టి ఆచరించారండి, ఆ కాలం వేరు ఈ కాలం వేరు అనేవాళ్ళు చాలా మంది చూస్తున్నాం మేము. అల్లాహకు భయపడండి. ఈ రోజుల్లో కూడా, ఈ కాలంలో కూడా, ఈ ప్రపంచంలో దాదాపు కొన్ని కంట్రీల వారికి కొంతమందికి పద్దెనిమిది గంటల ఉపవాసాన్ని పడుతుంది, కొంతమందికి ఇరవై గంటల ఉపవాసం పడుతుంది, కొంతమందికి ఇరవై రెండు గంటలు కూడా ఉపవాసం పడుతుంది, ఉండవలసి వస్తుంది సోదరులారా. అంటే ఈ పగులు అంతా చాలా పెద్దదిగా ఉంటుందన్నమాట. పద్దెనిమిది గంటలు, ఇరవై గంటలు, ఇరవై రెండు గంటలు. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. ఆ కంట్రీలు గ్రీన్లాండ్, ఆ తర్వాత స్వీడన్, ఆ తర్వాత ఐస్లాండ్లో కూడా. స్వీడన్లో ఒక మా మా పిల్లల దోస్త్ జావీద్ భాయ్ గారని అక్కడ జాబ్ చేశారు. ఇప్పుడు ఇక్కడే ఉన్నారు, మీరు కలవాలంటే కలవచ్చు. మన ఎంఎన్ఎం ఉంది కదా షోరూమ్, ఆ దగ్గరలోనే వారి ఇల్లు కూడా. మా పిల్లల దోస్త్ అన్నమాట. ఆయన స్వీడన్లో జాబ్ చేసి వచ్చారు, ఇంజనీర్ ఆయన. అల్లాహు అక్బర్. ఇరవై రెండు గంటల ఉపవాసాలు ఉపవాసం వారు ఉన్నారు, పాటించారు. ఈరోజు పదకొండు పదమూడు గంటల ఉపవాసాలు మేము వెనక ముందు అవుతున్నాం. ఆయన అక్కడ రంజాన్ గడిపారు, ఎన్ని రంజాన్లు గడిపారు కానీ గడిపారు ఇరవై రెండు గంటలు ఉపవాసం. సోదరులారా, ఏం చెప్తున్నారు తెలుసా? ఆయన ఉపవాసం తెలిసి మగ్రిబ్ నమాజ్ చేసేవారు. మగ్రిబ్ నమాజ్ అయినా కొన్ని నిమిషాల్లో మళ్ళీ ఇషా టైం అయిపోయేది. ఇషా చేసుకునేవారు, తరావీ చేసుకునేవారు. మా తరావీ ముగించిన అరగంటలోనే మళ్ళీ సహీర్ చేసే పరిస్థితి వచ్చేది. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. గమనించండి సోదరులారా, ఎటువంటి మన మనుషులు ఉన్నారు, ఏ విధంగా అల్లాహ్ వాళ్ళ మీద ఇరవై రెండు గంటలు ఉపవాసం ఉంచాడు, మాకు కేవలం పదమూడు గంటలు ఇచ్చాడు. ఈ ఉపవాసం ఉండటానికి కూడా మేము వెనక ముందు అయిపోతుంటాం. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. కేవలం పదమూడు గంటల ఉపవాసం ఈ రోజుల్లో కనీసం ఎప్పుడో సంగతి కాదు. ఇప్పుడు కూడా మీరు గూగుల్లో సెర్చ్ చేసి చూసుకోవచ్చు, ఐస్లాండ్, గ్రీన్లాండ్ వారికి ఉపవాసం ఎన్ని గంటలు పడుతుంది. ఇప్పుడు కూడా మీరు సెర్చ్ చేసుకోవచ్చు. మీ పిల్లలకి చెప్పండి.